కడప రూరల్ పరిధిలో చైన్ స్నాచింగ్కి పాల్పడిన దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. కడప రూరల్ పరిధిలో వృద్ధ మహిళను లక్ష్యంగా చేసుకుని చైన్ స్నాచింగ్లకు పాల్పడుతున్న నిందితుడిని రూరల్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. Devgudi గ్రామానికి చెందిన నవీన్ మహిళల వద్దకు వెళ్లి అనూహ్యంగా మెడలో నుంచి బంగారు చైన్లను లాక్కొని పరారయ్యేవాడని డీఎస్పీ వెంకటేశ్వర్లు తెలిపారు. గంజాయి కేసులో రిమాండ్లో ఉన్న అతన్ని కస్టడీకి తీసుకోనున్నారు.
అతను దాదాపుగా ఆరు కేసులలో చైన్ స్నాచింగ్ కేసులలో ఇన్వాల్వ్ అయి దొంగతనం చేసినట్టుగా పోలీసుల విచారణలో వెల్లడించినాడు. సో అదేవిధంగా అతను ఆ ప్రాప ఆ దొంగలించిన సొత్తును బయట ఈ బంగారు షాపులు కానీ లేదా ఎక్కడ కూడా అమ్మకుండా తన ఇంట్లోనే పెట్టుకునే పెట్టుకుంటాడు. అతను ఎంఓ ఏమ్రా అంటే ఒంటరిగా ఉన్న వృద్ధ మహిళలను టార్గెట్ చేస్తాడు. ఆ ఒంటరిగా ఉన్న వృద్ధ మహిళల దగ్గరికి వెళ్ళేది, అలూఫ్గా ఉన్న ప్లేస్లకు పోయేది, పోయి మంచినీళ్ళు కావాలా అని చెప్పి అడుగుతాడు. అతను తను దొంగలించిన మోటార్ సైకిల్లోనే తిరుగుతాడు. అతను Splendor Hero Splendor plus motor సైకిల్ని కూడా దొంగలించినాడు. అదే మోటార్ సైకిల్లో అతను తిరుగుతూ ఉంటాడు. దాదాపుగా ఒక ఆరు కేసుల్లో కన్ఫెస్ చేసినాడు మా దగ్గర. ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్గా అతను ఇంట్లోనే పెట్టుకుంటాడు. ఇంట్లోనే పెట్టుకొని దాన్ని ఎక్కడా డిస్పోజ్ చేసుకోలేక ఇంట్లోనే పెట్టుకున్నాడు. అది ఇంటాక్ట్గా మేము రికవరీ చేశాము. అతను ఒంటరిగా ఉన్న వృద్ధ వృద్ధ మహిళలను టార్గెట్ చేసి మంచినీళ్ళు అడుగుతాడు. మంచినీళ్ళు వాళ్ళు ఇచ్చేటప్పుడు వంగి తెగిన ఆ బంగారు గొలుసుని తీసుకొని స్నాచింగ్ చేసుకొని వెళ్ళిపోతాడు. అది అతని ఎంఓ. అతన్ని పట్టుకోవడంలో చాలా విపరీతం విశేషంగా కృషి చేసిన కడప రూరల్ సిఐ, అదేవిధంగా వారి ఎస్ఐలు, అదేవిధంగా వారి టీంకి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.